అందరికీ నమస్కారం అండి. ఈరోజు గంజి కోసం అనే కథను గురించి విందామా? పల్లె అంతా కరువు కాటకాలతో దిక్కుతోచని అయోమయంలో ఉంది. దాచుకున్న ధాన్యపు గింజలు గంజి కాచుకుంటూ గడిపారు. అవి అయిపోయాయి. ఇంతకీ నేను చెప్పేది ఏమిటంటే, ఈరోజు టీవీలో ఒక పాత సినిమా కరువు వర్షాలు లేని పల్లె ప్రజల కష్టాలు చూస్తుంటే మా బామ్మ చెప్పిన డొక్కల కరువు గుర్తుకొచ్చింది. ఆ విషయాలు మీతో పంచుకోవాలనుకున్నాను. ముత్యాలమ్మ పల్లె పచ్చని పైర్లతో పాడి పంటలతో కళకళలాడుతూ ఉండేది. హాయిగా ఉండేవాళ్ళు. ఒక ఏడాది వానలు లేవు. ఎండలు మండిపోతున్నాయి. పశువుల గ్రాసం నెమ్మదిగా తగ్గిపోతున్నది. అవి దాహం కోసం అల్లాడుతూ ఉండేవి. చెరువులు గుంటల్లో నీళ్లు తగ్గిపోతున్నాయి. పల్లె కళ తప్పింది. సత్యమ్మ గుడిసె తాటాకు కప్పు ఎండకు మండిపోతున్నది. రెక్కాడితే గాని డొక్కాడని ఆ కుటుంబం ఆకలితో అల్లాడుతున్నది. సత్యమ్మ కొడుకు భిక్షాలు 10 ఏళ్లవాడు. సత్యమ్మ మొగుడు పోచయ్య కామందు పొలంలో అరకదున్నుతూ కాలు మెలిక తిరిగి పడిపోయాడు. అప్పటినుంచి మంచానికే అతుక్కుపోయాడు. దాచుకున్న గ్రాసం అయిపోయింది. సత్యమ్మ ఆలోచిస్తూ కూర్చుంది. ఇంతలో బాట మీద నడుస్తున్న రంగమ్మ సత్యమ్మను పలకరించింది. సత్యమ్మ, ఏంది నీకు ఎరగలేదా? కూసుంటే కూడు మన నోటికొస్తదా? పద పద, బడి దగ్గర కామందులు మనిషికి లోట గంజి పోస్తున్నారుట. నీ దగ్గర ఉన్న ముంతలు తీసుకుని బేగినరా. అమ్మో, అక్కడ లైను పెరుగుతుంది అంటూ రంగమ్మ సరసరా పరిగెత్తింది. సత్యమ్మలో వెలుగు తొంగి చూసింది. సతీ, భిక్షాలను తీసుకుని పోవే అన్నాడు పోచయ్య. అప్పటికే ఆకలి తట్టుకోలేక మెలికలు తిరిగిపోతున్నాడు. మధ్యాహ్నపు ఎండ పెరుగుతున్నది. సత్యమ్మ ఓపిక తెచ్చుకుని కొడుకుతో పాటు దోవ పట్టింది. బడి కొద్దిగా దూరం ఉన్నప్పుడు భిక్షాలు తూలి పడిపోయాడు. వాణ్ణి సముదాయించుకుంటూ చెమట తుడుచుకుంటూ మెల్లిగా కన్నీళ్లు తుడుచుకుంటూ బడి దగ్గరకు వచ్చారు ఇద్దరు. అక్కడ అందరూ గంజి కోసం తోసుకుంటున్నారు. సత్యమ్మ పిల్లవాడి చేతిలో ఒక ముంత, తన చేతిలో ఒక ముంత పట్టుకుని ఆ రద్దీలోనే తోసుకుంటూ అక్కడి దాకా చేరుకుంది. పిల్లాడి ముంత చెయ్యి గంజి పోసేవాడి దగ్గర పెట్టే లోపలే వాడి చెయ్యి జారిపోయింది. కింద పడ్డాడు. భిక్షాలు అంటూ అరుస్తూ కిందికి వంగింది సత్యమ్మ. అంతే, ఆ జనారణ్యంలో ఎవరి ఆకలి వాళ్ళదేగా. కింద పడ్డా సత్యమ్మ లేవలేదు. ఎన్నో కాళ్ళు ఆమె మీద నుంచి వెళ్ళిపోయాయి. ముంత మాత్రం చేతిలో అలాగే ఉంది. భిక్షాలు మరోచోట పడిపోయాడు. జీవితం జీవనం ఎవరూ ఊహించని పయనం. ప్రకృతి గర్జిస్తే జీవనాలే ఛిద్రం అవుతాయి. మా బామ్మ చెప్పిన ఈ విషయాలు ఎప్పుడైనా గుర్తుకొస్తే మనసంతా కలిచివేస్తుంది. లోటా గంజి కోసం మనిషి తపన, అదే మనిషి అదే గంజి తాగే వాడిని చిన్నచూపుడు చూడడం, ఆకలిని ఆదరించి అందరినీ ఆదరించడం మనిషిగా మన సామాన్య సాధారణ బాధ్యత. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో కథతో మళ్ళీ కలుసుకుందాం.